వేదాలు మత గ్రంథాలలో హనుమంతుడిని కలియుగ దేవుడని పిలుస్తారు ఆయన మహిమ నాలుగు యుగాలలోనూ ఉందని చెప్తారు హనుమంతుడిని నిజమైన హృదయంతో పూజించే భక్తుడికి ఖచ్చితంగా ఆయన కనిపిస్తాడని అంటారు రాముని బంట ఆయన హనుమంతుడు ఇప్పటికీ ఈ భూమిపై తిరుగుతున్నాడని చెప్తారు ఆయన తన భక్తుల విశ్వాసంలోనే కాకుండా కొన్ని ప్రదేశాలలో దృశ్య రూపంలో కూడా ఉంటాడు హనుమంతుడు ఉనికి కలిగిన ఐదు దివ్య ప్రదేశాల గురించి తెలుసుకుంటే గంధమాదన పర్వతం హిమాలయాల పవిత్ర లోయలో ఉన్న ఈ పర్వతం సాధారణ ప్రదేశం కాదు నేటికి హనుమంతుడు ఇక్కడ లోతైన తపస్సు చేస్తున్నాడనే చెప్తారు ఇదే గంధమాదన పర్వతం ఇక్కడ ఋషులు సాధువులు ఇప్పటికీ దైవిక శక్తిని అనుభవిస్తారు ఇక్కడ హనుమంతుని దర్శనం చేసుకోవడం చాలా అరుదు కానీ ఇక్కడ నిజమైన హృదయంతో ధ్యానం చేసే ఏ భక్తుడైనా ఖచ్చితంగా ఆయన ఉనికిని అనుభూతి చెందుతాడట అలాగే జగన్నాథ్ పూరి ఒరిస్సా పవిత్ర భూమి దైవం శ్రీ జగన్నాథుడు ఇక్కడ నివసిస్తున్నారు అక్కడ హనుమంతుడి సేవా స్ఫూర్తి కూడా అమరమైనది రూ మార్గంలో హనుమంతుడు ఎల్లప్పుడూ అదృశ్య రూపంలో ఉంటాడని నమ్ముతారు తద్వారా ఆయన పూజించే శ్రీరాముడు అంటే జగన్నాథుడి ప్రయాణం ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది చిత్రకూట్ శ్రీరాముడు హనుమంతుడు మొదటిసారి కలిసిన ప్రదేశం ఇది ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ సరిహద్దులో ఉన్న చిత్రకూట్ ఇప్పటికీ రామ హనుమంతుల కలయికకు సాక్ష్యంగా నిలుస్తుంది నేటికి చాలా మంది సాధువులు భక్తులు చిత్రకూట్ పర్వతాలు కనుమలు అడవుల మధ్య హనుమంతు చూసిన అనుభవాలను పంచుకున్నారు రామేశ్వరం తమిళనాడుకు దక్షిణాన సుదూర ప్రాంతంలో ఉన్న రామేశ్వరం హనుమంతుడు సముద్రం దాటి లంక వైపు వెళ్ళిన పవిత్ర భూమి ఈ ప్రదేశం భక్తి సేవ కలయిక హనుమంతుడి శక్తి నేటికి ఇక్కడ అనుభూతి చెందుతుందని భక్తులు నమ్ముతారు మహేంద్రగిరి పర్వతం గణపతి జిల్లా ఎత్తైన ప్రదేశంలో ఉన్న ఈ పర్వతం ఇప్పటికీ మర్మమైన శాంతితో చుట్టుముట్టబడి ఉంటుంది ఇది హనుమంతుడు తపస్సు చేసిన ప్రదేశంగా పురాణాల్లో ప్రస్తావించబడింది ఇక్కడ స్థానిక ప్రజలు ఇప్పటికీ హనుమంతుడు పర్వత గుహల్లో నివసిస్తున్నాడని కలియుగంలో హిందూ మతాన్ని రక్షించడానికి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటాడని నమ్ముతారు చాలామంది ప్రజలు ఇక్కడ హనుమంతుడు ఉనికిని కూడా అనుభవిస్తారు